7 మంది బల్జవాళ్ళు బల్జవాళ్ళ తోడ పుట్టింది బాలా భ్రమరాంబదేవి తమ్ముడా మల్లయ్య. మరి ముఖ్యమంత అడవిలకు 300 ఏషాలు కట్టి, పగడమంత అడవిలకు 12 ఏషాలు కట్టి తమ్ముడా మల్లయ్య. ఆడరాని బల్లవాళ్ళ నాడిచ్చి ఓడరాని బల్లవాళ్ళ ఓడిచ్చి ఓడి చేతులు వాళ్ళు పెట్టి భారీగా బంధ మీద ఓటుగా ఓ చూత మీద మేడలా దేవుని గెలుచుకొని మల్లయ్య. తమ్ముడా శ్రీశైల శిఖరాను లగ్నము ఆడాలరా. నా తమ్ముడా మల్లయ్యో మల్లయ్యా, పిల్ల దొరికే జాడ చెప్పినా కాబట్టి తమ్ముడా మల్లయ్య, కొన్నేళ్ళు ఉన్న కోకరాయి కదా నూరేళ్ళు ఉన్న నూల పట్టదాన్ని మగ పిల్లలు పెళ్లి చేసుకుంటే ఆడపిల్లలకు ఆశ పుడుతుంది కాబట్టి మరి ఒకవేళ నాడు ఆడపిల్లల కక్కు పుట్టిన రేపు కల్లా కళ్ళు మీద ఆడపిల్లల కక్కు పుడుతుందని చెప్పి రేణుకా ఎల్లమ్మ. తమ్ముడా మల్లయ్య, నీ యొక్క లగ్నానికి తమ్ముడో తమ్ముడా ఆడపిల్లని ఆశపడుతున్నా కాబట్టి నాకేమన్నా దేవనార్థి పెట్టవురా నా తమ్ముడా. అక్క రేణుక ఎల్లమ్మ కళ్ళ కలియుగం పుట్టమంత ఉన్నది పెరగమంత ఉన్నది, నా పేరు మీద పండుగల ప్రబోజనాలు చేసేటి భక్తులు. నీ కన్యకోల పుట్ట కారణంలో బిడమకాడు ఏరవచ్చు తెలుపు నలుపులు 76 ముగ్గులు పంచముల పటాలు ఏర్పాటు చేసి ఏడంత్రాల బోనము ఒకవేళ సక్షాన బోనం తీసుకొని వచ్చి అక్క రేణుక ఎల్లమ్మ ఏడుగుముల బోధన తీసుకొని వచ్చి పుట్ట కాడమత కొలిపి బావముడు రాజు నిన్ను ఒక దగ్గర కూర్చుండే పెట్టి పుట్ట కళ్యాణం వేసి ఉడకంగా ఉడవాల బియ్యాలు పోసి పుట్టకాడ ఆరతి భారతి అక్క ఎల్లమ్మ 5 విడికిల్ల పుట్ట బంగారం తీసుకొని పోయి 9 ముళ్ళ గద్దలు వేసుకొని గద్దల ముందల ముక్షాల పోలు రాసుకొని రంగరంగ వైభవంగా లగ్నం ఆడుకున్న తర్వాత నీ యొక్క గద్దె మీద ఎల్లమ్మ నీ యొక్క గద్దె మీద నాది నాగవెల్లి ఉన్నదమ్మా రేణుకా. అలనాడు ఒకవేళ మల్లన్న దేవుడు ఎల్లమ్మకు దీవనాడితే పెట్టినందుకు గిరనాడు దుర్గయాంజోల గ్రామస్థలం లోపల
బాలరాజ్ సుభద్ర.
బాలరాజ్ సుభద్ర.
భంగి.
బంగి బాలరాజ్ సుభద్ర.
బంగి ఒకవేళ బాలరాజు గారు సుభద్రమ్మ గారు మరి పుట్టిన పులుపుటిక పుణ్యదానమయ్యా కన్యకోల పుట్టకాడు చేరవచ్చు కారణంలో పుట్టట్ల వరకు వస్తూ ఉన్నది వాళ్ళ సంసారం అట్లా పెరిగి రావాలి. కొడుకులు బిడ్డలు కొడుకు పడిగెత్తుకొన్నారు వాళ్ళు కట్టాలి బంగి వారి సంస్థానం కదా ఎల్లకాలం చల్లగా వర్దిల్లాలి. ఆ కన్యకోల పుట్టకాడు చేరవచ్చి కళ్యాణమో శివ కళ్యాణము 6 కోట్ల కళ్యాణమా,
తిరగాలి. కళ్యాణమో దేవ కళ్యాణమే, 6 ఏళ్ళ కళ్యాణమా,
6 కోట్ల కళ్యాణమేనా అంగలింగాలకు కళ్యాణమా.
6 ఏళ్ళ కళ్యాణమేనా, అంగలింగాలకు కళ్యాణమా.
ఈ రోజు కళ్యాణమే బంగివారి
ఇవాళ ఈ రోజు కళ్యాణమేనా బంగివారి ఇళ్ళ కళ్యాణమా?
బంగివారి నల్ల కళ్యాణమేనా బాలుడా మల్లయ్య కళ్యాణమా?
బంగివారి ఇళ్ళ కళ్యాణమేనా బాలుడా మల్లయ్య కళ్యాణమా?
బాలుడా మల్లయ్య కళ్యాణము నా బల్యమేడలదేవి కళ్యాణమా?
బాలుడా మల్లయ్య కళ్యాణమేనా బల్యమేడల్దేవి కళ్యాణమా?
ఓ ఆరు వర్ల జల పెళ్ళిన నాడు దేవాన దేవతల శ్రీశైల మల్లన్న పెళ్ళి, కొమరెల్లి మల్లయ్య, ఐలోన మల్లన్న, ఏడుపాయల దుర్గమ్మ, సమ్మక్క సారక్క, వీరప్ప కమరాతి, సత్యకామరాతి, ఆ తదేవ లగ్నం తారాబలం సూర్యబలం చంద్రబలం.
పెళ్ళినాడు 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 పెళ్ళినాడు.
పెట్టాడు పెట్టాడు అంటే ఇప్పుడు ఎత్తుకోవు.
అక్షంతలు వేసిన వాళ్ళందరూ జయ. ఓ అమ్మ జోలి ఇక్కడ ఎనురి. అక్షంతలు వేసిన వాళ్ళందరూ జయ అనాలి. జయ అంటేనే మన పాపాలు వెళ్ళిపోతున్నాయి. జయ అనకపోతే పనులు ఊసిపోతాయి.
జయన్ జయన్.
పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళ దుంకలు కొరకు రాకూడదు.
ఏం లేదు ఇక పెంపిల పెళ్ళిల తుంకలు కొరకు కూడా అవుతారు మీ ఇష్టం వల్ల.
జయను ఇగో జయ అంటుండు.
జై బలో మావరాలెల్లమ్మకు, బల్కంపేట ఎల్లమ్మకు, గుర్రంగుట్ట ఎల్లమ్మకు, అనాశ్పురం ఎల్లమ్మకు, కొమరెల్లి మల్లన్నకు, ఐలేని మల్లన్నకు, శ్రీశైల మల్లన్నకు, భోజన మల్లన్నకు, గట్టు మల్లన్నకు, కొండపోచమ్మకు, కోటర సీసలకు.
గట్టిగా సరే.
కొట్టరు కంటే కొట్టరు కానీ బీర్ కంటే కొడతారు వాళ్ళు.
కొంగు పసుపు పుట్ట మీద వేయాలి, బియ్యం లేకరు, పుట్ట మీద వేయాలి. పుట్ట మీద వేసి
బియ్యం పోయాలి మంచిగా.
పుట్ట మీద వేసి బియ్యం పోయాలి 5 సార్లు.